నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల పరిధిలోని గాంధీపురం గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను ఖమ్మం ఏసీబీ డీఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ వివిధ శాఖలకు సంబంధించిన అధికారులతో ఉదయం నుండి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా తరగతి గదులు, వంటశాల శుభ్రంగా లేదని, బాత్రూంలకు తలుపులు కూడా లేవని, పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా లేవని వారన్నారు. శానిటేషన్ కి సంబంధించిన పనులు చేయడంలో అధికారులు విఫలమయ్యారని వారన్నారు. దీనివల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వెల్లడించారు. ఈ తనిఖీకి సంబంధించి పూర్తి వివరాలు, నివేదికను పై అధికారులకు సమర్పించడం జరుగుతుందని తెలిపారు.
Preview. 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 Preview.
Preview.
నా పేరు వై రమేష్ అండి. నేను ఏసీబీ డిఎస్పీ ఖమ్మం ఇన్ఛార్జ్గా ఉన్నాను, ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం. ఈరోజు సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం స్టేట్ వైడ్ ఉన్న అన్ని హాస్టల్స్ వెరిఫై చెక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఖమ్మం జిల్లాలోని కారేపల్లి మండలంలోని గాంధీపురంలో ఉన్నటువంటి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ చెక్ చేసాం. కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, వాటి మీద మేము రిపోర్ట్ పై అధికారులు తయారు చేస్తాం.
సార్ ఎవరెవరు వచ్చారు సార్ దీనికి?
మాతో పాటు ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చారు, ఆడిటర్ ఆఫీసర్ వచ్చారు, నెక్స్ట్ లీగల్ మెట్రాలజీ నుంచి వచ్చారు, మా ఏసీబీ స్టాఫ్, మళ్ళీ మీడియేటర్స్ సమక్షంలో ఈరోజు వెరిఫై చేయడం జరిగింది. కొన్ని మైనర్ షార్ట్ కమింగ్స్ ఉన్నాయి, అవి మేము అప్డేట్
సార్ మైనర్ అంటే ఎక్కడెక్కడ ఉన్నాయి, దేంట్లో ఉన్నాయి కొంచెం ఏమైనా చెప్తారా?
కొంచెం శానిటేషన్లో కొన్ని కనపడ్డాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.